Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే ఏపీలో రాజకీయాలు ఊపందుకున్నాయని చెప్పాలి. ఇటు ప్రచారం ఒక రేంజ్లో సాగుతుంది. ఇటు వైసీపీ ఇంకా ఇటు కూటమి అభ్యర్థులు ఒక రేంజ్లో ప్రచారం సాగిస్తున్నారు. సో అయితే ఈ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఎన్టీఆర్ వారసులు కూటమికి కూటమికి సపోర్ట్గా ప్రచారం నిర్వహిస్తారని చెప్పి కొన్ని వార్తలు హల్చల్ చేస్తున్నాయి ఇప్పటికే. అయితే ఈ వార్తల్ని మనం సోషల్ మీడియాలో వస్తున్నాయి కాబట్టి తీసేయడానికి లేదు. ఎందుకంటే ఇప్పటికే వైజాగ్ ఎంపీ అభ్యర్థి భరత్ భార్య తేజస్విని కూడా ఇప్పటికే ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇటు కుప్పంలో Chandrababu సతీమణి భువనేశ్వర్ కూడా ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇక్కడ మంగళగిరికి వస్తే నారా లోకేష్ సతీమణి బ్రాహ్మణి కూడా తన వంతు సపోర్ట్, తన గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు. అయితే ఇదంతా ఇదంతా పక్కన పెడితే నందమూరి తారక రామారావు వారసులు ఇవాళ కూటమికి సపోర్ట్గా వస్తుండటంతో ఒక రకంగా వైసీపీకి కాస్త వణుకని చెప్పాలి. ఎందుకంటే కొద్ది రోజుల్లో ఎన్టీఆర్ కూడా వస్తారని చెప్పి ఒక ఒక వార్త సోషల్ మీడియాలో జరుగుతుంది. వాస్తవానికి ఎన్టీఆర్ టీడీపీకి సపోర్ట్ ఇవ్వకపోయినా కూడా ఆయన రక్తం ఆయన రక్తం ఉన్నంత వరకు నేను టీడీపీలో ఉంటానని ఎప్పటి నుంచో బలంగా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఆయన ఆయన ఫ్లెక్సీలను ఎప్పటికే కర్నూలు ఎంపీ అభ్యర్థి కానీ, ఇంకా ఇటు నరసాపురం ఎంపీ అభ్యర్థి కానీ వీళ్ళందరూ ఎన్టీఆర్ ఫోటోని ఎన్టీఆర్ నెక్స్ట్ సీఎం అవ్వాలి, కొద్ది రోజుల్లో సీఎం అవ్వాలని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఎన్టీఆర్ కూటమికి సపోర్ట్గా ప్రచారం చేస్తున్న వార్త వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో గుప్పమంటున్నాయి. ప్రముఖ సినీ నటుడు హిందూపురం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బాలకృష్ణ కుమార్ తేజస్విని ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఎన్డీఏ కూటమి తెలుగుదేశం అభ్యర్థి శ్రీ భరత్కు ఎలాగైనా సరే ఓటు వేయాలని చెప్పి ఆవిడ వైజాగ్లో చాలా గట్టిగా తిరుగుతున్నారు. వైజాగ్లోని ప్రతి వార్డులోకి వెళ్ళి ఆవిడ అందరినీ పలకరిస్తూ చాలా ఆప్యాయంగా పలకరిస్తున్నారు ఆవిడ. సో ఈ సందర్భంగా అధికారంలోకి వస్తే కూటమి చేసే మంచి పనులను, ఇంకా తెలుగుదేశం ఇచ్చే సూపర్ సిక్స్ గ్యారంటీలను కూడా ఆవిడ ప్రజల్లోకి చాలా బలంగా తీసుకెళ్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా తేజస్విని అక్కడ వైజాగ్లో అక్కడ ప్రచారం చేయలేదు. గతంలో పోటీ చేసి ఓడిపోయినప్పటికీ కూడా అసలు కానీ ఎట్టి పరిస్థితుల్లో ప్రచారంగా అయితే దిగలేదు. కానీ ఈ నేపథ్యంలో ఈసారి ఎలాగైనా భరత్ గెలవాలి, ఈసారి ఎలాగైనా సరే కూటమి రావాలన్న ఒక దృఢ నిశ్చయంతో ఆవిడ ఈరోజు వైజాగ్లో ప్రతి ఇల్లు తిరుగుతూ ప్రజల్ని ఓట్లు అడుగుతున్న సందర్భం. ఇంత మండు టెండలో కూడా ఆవిడ ఎంతో కష్టపడుతూ ప్రజల్ని ఓట్లు అడుగుతున్నారు. ఇంకా మంగళగిరి విషయానికి వస్తే ఇటు ఇటు నారా బ్రాహ్మణి కూడా లోకేష్ కోసం చాలా గ్రౌండ్ వర్క్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అపోనెంట్ అపోజిట్లో ఉంది మురుగుడు లావణ్య. సో అక్కడ అక్కడ అంత ఈజీ అయితే కాదు. ఎందుకంటే మురుగుడు లా మురుగుడు లావణ్య వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఇంతకుముందు చాలా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తులే వీళ్ళంతా. ఇప్పుడు వైసీపీ వాళ్ళ మామయ్య గారు, ఇంకా వాళ్ళ నాన్నగారు కానివ్వండి, వాళ్ళ అమ్మగారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా వైసీపీలో కీలక నేతల్లాగా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో కాస్త టఫ్ ఫైట్ అని చెప్పుకోవాలి. కానీ ఇలాంటి సందర్భంలో ఎక్కడైతే లోకేష్కి టఫ్ ఫైట్ అనేది తెలిసిందో తెలిసినప్పటి నుంచి కూడా మా నారా బ్రాహ్మణి చాలా టాక్టిక్గా వ్యవహరిస్తున్నారు, చాలా నాగ్గా వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే అక్కడ గ్రౌండ్లో ఉన్న పరిస్థితులను అర్థం చేసుకొని అక్కడ అక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, అసలు అక్కడ ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ చెక్ ఏంటి, రియాలిటీ చెక్ ఏంటి, ఇలాంటి ఒక కొన్ని కొన్ని ఒక నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్తో నారా బ్రాహ్మణి ముందంజలో ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే మురుగుడు లావణ్యకి ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఎఫెక్ట్ ఉండటం, సో ఇది కొంచెం లోకేష్కి ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి గత పదేళ్లలో కూడా మంగళగిరికి చేసింది లేకపోయినా ఇటు మా టీడీపీ ప్రభుత్వాన్ని కానీ, ఇంకా ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ నాయకుల్ని కానీ ఒక ఒక ఇబ్బందికర సిచ్యువేషన్లోకి నెట్టడానికి చాలా ప్రయత్నం చేశారు. సో అక్కడ అక్కడున్న ప్రజలకి ఛాన్స్ ఇవ్వకుండా, అక్కడున్న అభివృద్ధి పనులు పట్ల చూసుకోకుండా ఇటు కేవలం పార్టీ కార్యక్రమాల్లోనూ లేకపోతే ఇంకా కోర్టుల కేసులు, కూటమి నేతల్ని ఎలాగైనా కేసులు పెట్టాలని, వాళ్ళు జైలుకి పంపించాలని చెప్పి చాలా ఆతృత పడ్డారు. సో ఇదంతా ఇది కాస్త మురుగుడు లావణ్యకి నెగిటివ్ అని చెప్పొచ్చు. దాన్నే ఏపీసీఆర్డీఏ పనులు ఇంకా ఆ ఏపీసీ, ఎందుకంటే రాజధాని భాగం ఎక్కువ మంగళగిరి ప్రాంతంలో ఉంది కాబట్టి సో అక్కడ జరగని అభివృద్ధిని, టీడీపీ చేసిన అభివృద్ధిని నారా బ్రాహ్మణి ప్రజల్లోకి చాలా బలంగా తీసుకెళ్తున్నారని చెప్పొచ్చు. ఇంకా నారా Chandrababu నాయుడు సతీమణి నారా భువనేశ్వరి విషయానికి వస్తే కుప్పంలో ఎప్పటి నుంచో పర్యటిస్తున్నారు. అక్కడ అక్కడ ఉన్న గ్రౌండ్ పరిస్థితుల్ని, అక్కడ గ్రౌండ్ రియాలిటీని చాలా అర్థం చేసుకోవడంలో ముందంజలో ఉన్నారని చెప్పొచ్చు. ఎక్కడ నిజం గెలవాలి అన్న అన్న పేరుతో రాష్ట్రమంతా తిరుగుతున్న ఆవిడ కుప్పానికి మాత్రం చాలా ఒక స్పెషల్ ఇంపార్టెన్స్ అయితే ఆవిడ ఇస్తున్నారు. ఎందుకంటే గతంలో కాస్తంత మెజార్టీ తగ్గినప్పటికీ కూడా ఈసారి ఆ మెజార్టీ తగ్గకూడదు, పెరగాలనే ఒక ఉద్దేశంతోనే నారా భువనేశ్వరి ప్రజల్లోకి అయితే వెళ్తున్నారు. అయితే వాస్తవానికి వైసీపీ కూడా కుప్పంలో చాలా టార్గెట్ పెడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కుప్పంలో వైసీపీ ఈసారి చాలా కుయుక్తులు పన్నుతుంది. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ వైసీపీ టీడీపీ గెలవకూడదు, వైసీపీ గెలవాలి, వైసీపీ అభ్యర్థి భరతే గెలవాలి. సో తనకు కూడా చాలా పర్సనల్ కూడా కొన్ని హామీలు ఇచ్చారు అక్కడ ఉన్న ప్రజలకు కూడా. ఇక్కడ కనుక కుప్పంలో కనుక వైసీపీ గెలిస్తే మంత్రి స్థా మంత్రి కాకుండా ఇంకా మంచి మంచి పనులు చేస్తామని చెప్పి సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా చాలా సందర్భాల్లో హామీలు ఇచ్చారు. సో ఇవన్నీ పక్కన పెడితే అక్కడ Chandrababu కున్న ప్రత్యేకత అంతా ఇంత కాదు. సో ప్రతి ఇంట్లో ఆయనకు ఉండే ఫ్యాన్ బేస్ అంతా ఇంత కాదు. సో ఇలాంటి నేపథ్యంలో నందమూరి వారసులు ఇటు బాలకృష్ణ కూడా ఉత్తరాంధ్రపై ఫోకస్ పెట్టారు. సో సీనియర్ ఎన్టీఆర్ కొడుకు నందమూరి సోదరుడు, సో ఆయన కూడా ఇప్పుడు ఉత్తరాంధ్రపై ఫోకస్ పెట్టాడు. వీళ్ళంతా కూడా ఇప్పుడు ఎందుకంటే ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం, విజయనగరం, ఇంకా వైజాగ్ ఇవన్నీ చాలా కీలక ప్రాంతాలు. సో వైజాగ్ విషయానికి వస్తే ఇటు భీమిలి కానీ ఇటు గాజువాక కానీ, సో కాస్తంత కాపు ఓటర్ల దృష్ట్యానో లేకపోతే చౌదరి ఓటర్ల దృష్ట్యానో ఇదంతా పక్కన పెట్టుకున్నా సరే విజయనగరం విజయనగరం ఒకటి, శ్రీకాకుళం ఒకటి చాలా కీలకం అని చెప్పాలి. ఎందుకంటే లాస్ట్ టైం శ్రీకాకుళంలో అవుట్ ఆఫ్ పది సెగ్మెంట్లకు గాను దాదాపు ఎనిమిది సీట్లు వైసీపీ తీసుకుంది. సో రెండు సీట్లు మాత్రమే టీడీపీ గెలిచింది. సో ఇలాంటి నేపథ్యంలో అక్కడ మంచి మంచి ఫలితాలు రావాలన్నది ఇప్పుడు టీడీపీ దృశ్యం. అందుకే అక్కడ ఇప్పుడు అక్కడ బాలకృష్ణ కూడా ప్రచారం చేయాలని చూస్తున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఎన్టీఆర్ కనుక ప్రచారానికి దిగితే, ఒక్క రెండు రోజులు ప్రచారానికి దిగితే కూటమి రేషియో గ్రాఫ్ అమాంతం పెరిగిపోతుందని చెప్పి ఇటు తెలుగు తమ్ముళ్ళు ఇటు జన సైనికులు కూడా అంచనాలు వేస్తున్నారు. సో కూటమి తరపున ఎన్టీఆర్ ప్రచారాన్ని దిగితే కనుక ఎలా ఉంటుందనేసి సో ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది కదా, మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో చూస్తూనే ఉండండి hashtagu you.